మంటపము యొక్క ద్వారాలు, దేవుని మందిర మంటపము యొక్క ద్వారములను మూసివేశారు,
దీపములను ఆర్పివేసి
దీపాలు ఆర్పివేశారు,
పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలు దేవుని ధూపము వేయక
దేవునికి ధూపం వేయటం మానివేశారు.
దహన బలులు అర్పింపకయు ఉండిరి.
అయ్యో ప్రియులారా, ద్వారములు మూసివేశారు. దేవుడికి హౌస్ఫుల్ అయిపోయింది, ఇక మీరు లోపలికి రావటానికి లేదని దేవుడికి బోర్డు పెట్టేశారు. మేము లోపల ఇక వేరేది అంతా నిండిపోయింది లోపలంతా. సినిమా హాళ్ళ దగ్గర కొత్త సినిమాలు వచ్చినప్పుడు హౌస్ఫుల్ బోర్డులు పెడతారు, ఇక మిగిలిన వారికి ఖాళీ లేదు, ఇప్పటికే నిండిపోయింది. దేవుడు దేవుని మందిరములోనికి రాకుండా వీళ్ళు ఏం చేశారంటే తలుపులు మూసివేశారు. దేవుడికి ప్రవేశం లేదు దేవుని మందిరములోనికి. రెండవదిగా దీపములను ఆర్పివేశారు. అంటే అర్థమేంటి? ఇక బైబిళ్ళు మూసేశారు. నీ వాక్యము నా పాదములకు దీపము. బైబిళ్ళు మూసేశారు, బైబిళ్ళు చదివేది లేదు. మూడవదిగా ఏం చేశారు? దేవునికి ధూపము వేయక, అంటే ప్రార్థన మానివేశారు. ప్రియులర, ప్రకటన ఎనిమిది నాలుగులో ఉంటది. ఇందాక నీ వాక్యము నా పాదములకు దీపము నూట పంతొమ్మిది నూట ఐదులో ఆ మాట ఉంటది కీర్తనల్లో. ధూపము అనేది ప్రార్థనకు గుర్తు. ప్రియులర, ప్రార్థన మానివేశారు. మందిరములో ప్రార్థనలు ఆగిపోయినాయి. బలులు నిలిపివేశారు, అంటే ఆరాధన లేదు, దేవుణ్ణి ఆరాధించటం మానివేశారు. ఇంకా ఏం జరిగింది? సమాధానం లేదు, అంటే యుద్ధాలు ప్రబలమైపోయినాయి. ప్రియులరా, యుద్ధములు, సంతోషం లేదు దేశంలో. కారణం ఏంటి అంటే దేవునికి కోపం వచ్చే, ఉగ్రత పుట్టించే పనులు చేసెళ్ళాడు ఆహాజు. హిజ్కియా రాజ్య పరిపాలనకు వచ్చేసరికి దే ఆ దేశము ఉన్నటువంటి పరిస్థితి, పాటలు లేవు, ఆశీర్వాదం లేదు. ప్రియులరా, ఇది ఆ దేశం యొక్క పరిస్థితి. ఈ ఉదయకాలం ప్రియులరా, మన జీవితాలు ఎలా ఉన్నాయి? దేవుడికి తలుపులు తీసిన హృదయాలుగా మన జీవితాలు ఉన్నాయా? దేవుడికి పది సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా, యాభై సంవత్సరాలుగా, అరవై సంవత్సరాలుగా తలుపులు మూసేసి ప్రార్థన చేస్తూ పై పైకి ప్రార్థన చేయటం, దేవుడికి మాత్రం లోపలికి రావటానికి తలుపులు మూసివేసిన వారంగా ఉన్నామా? ఎన్ని సంవత్సరాలుగా దేవుని మందిర తలుపులు మూసివేశాము. ప్రియులరా, ఈ దీపం ఆరిపోయిందో దేవుని వాక్యం చదవకుండా ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాలు నిర్లక్ష్యంగా మన జీవితంలో గడిచిపోయినాయో. ధూపము వేయటం మానివేశాం, ప్రార్థన లేదు. ఒకప్పుడు మోకాటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ప్రభు సన్నిధిలో ఎలుగెత్తి చేసే ప్రార్థన అన్ని ఆపివేసి, ఆరాధన బలులు నిలిపివేసి ఆరాధన లేకుండా ఆగిపోవటాన్ని బట్టే కదా సమాధానం లేకుండా పోయింది, యుద్ధాలు. ప్రియులరా, ఎప్పుడైతే దేవుడికి తలుపులు మూసి వాక్యము, ప్రార్థన, ఆరాధన లేదో అక్కడ యుద్ధాలు ప్రారంభమవుతాయి. ఏ ఇంటిలో చూసినా యుద్ధాలే. ప్రియులరా, ఈ వారంలో మా ఇంట్లో యుద్ధం జరగలేదు అనే వాళ్ళు చేతులు ఎత్తండి అంటే ఎన్ని చేతులు ఎత్తుతారు? ఎంతమంది చేతులు ఎత్తగలరు? భార్య భర్తగా మేం పోట్లాడుకోలా, తల్లిదండ్రులు బిడ్డలుగా మేం పోట్లాడుకోలా, అత్త కోడళ్ళుగా మేం పోట్లాడుకోలా. ఎంతమంది చేతులు ఎత్తగలరు అంటే ఎవ్వరము కూడా ఎత్తలేని పరిస్థితుల్లోనికి ఈరోజు సమాజం వెళ్ళిపోవటానికి కారణం ఏంటి అంటే దేవుడికి తలుపులు మూసివేయటం. జీవితాల్లో దేవుడు రావటానికి ప్రవేశం లేకుండా నో వేకెన్సీ అని బోర్డులు పెట్టేశారు దేవుడికి. ప్రియులరా, దాని మూలముగా సమాధానం ఉండటంలా, యుద్ధాలు కుటుంబాలలో. కారణం అర్థం కావటంలా క్రైస్తవులకి, అన్యులకి అర్థం కాలేదంటే అర్థం ఉంది, క్రైస్తవుడికి ఎందుకు అర్థం కావటం లేదు? అది బాధాకరం. సంతోషం ఎందుకు లేదు? దేవుడికి కోపము పుట్టించే పనులు చేశాం కాబట్టి గృహములో ఆనందం లేనే లేకుండా పోయింది. కుటుంబం అంటే సంతోషంతో ఉండే స్థలం, ఆనందం పరిడవిల్లే స్థలం, ఆత్మీయత ఆనందము ఉబికే స్థలం కుటుంబం అంటే. ఇంటిలో భార్య, బిడ్డ, భర్త అందరూ కలిసి ఉండటం అనేది ఎంత సంతోషకరంగా ఉంటది. ప్రియులరా, ఇలాంటి వాతావరణం నీ ఇంటిలో ఉందా? ఎందుకని నీ ఇంటిలో ఆశీర్వాదం లేదు? హిజ్కియా రాజు పరిపాలనకు వచ్చేసరికి పరిస్థితులన్నీ ఇలా అస్తవ్యస్తంగా ఉన్నాయి ప్రియులరా. వెంటనే ఆయన ఏం చేశాడంటే మూడో వచనములో తన ఏలుబడి యందు మొదటి సంవత్సరం మొదటి నెల
మొదటి సంవత్సరం మొదటి నెలలో యెహోవా మందిరపు తలుపులను తెరచి
యెహోవా మందిరపు తలుపులను తెరచి. ప్రియులరా, మొట్టమొదటి స్థానము తన జీవితంలో దేవుని మందిరానికి దేవుడికి ఇస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరమైన ఈ మొదటి సంవత్సరం మొదటి నెలలో హిజ్కియా దేని మీద ఫోకస్ చేశాడంటే దేవుని మందిరం మీద ఫోకస్ చేశాడు. మీరు దేవుని ఆలయం, మీరే నా ఆలయం, మీరే నా ఇల్లు. దేవుడు మాట్లాడుతున్న మాట, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా. ప్రియులరా, మనమే దేవుని ఆలయాలం, మనమే దేవుని ఇల్లు. ప్రియులరా, ఇప్పుడు మనం ఏం చేయాలంట? ఈ సంవత్సరములో ఈ మొదటి నెలలో దేవుని మందిరాన్ని బాగు చేయాలి. ప్రియులరా, హిజ్కియా రాజు ఒకటే నిర్ణయం తీసుకున్నాడు. రాజుగా పరిపాలనకు రాగానే నా రాజ్య సరిహద్దులను భద్రపరుచుకోవాలనుకోలే. ఒక రాజు పరిపాలనలోనికి వచ్చినప్పుడు ప్రారంభంలో ఆయన ఏం చేస్తాడంటే తన కోట గోడలు బలిష్టం చేసుకుంటాడు, శత్రువు తన మీదకి రాకుండా. రెండవదిగా అంతర్గతంగా తనకు వ్యతిరేకముగా ఉన్న వారిని అడ్డు తొలగించుకుంటాడు. ప్రియులరా, ఇలాంటి చర్యల జోలికి హిజ్కియా వెళ్ళలేదు. హిజ్కియా మొదట దేవుడి మందిరాన్ని బాగు చేసుకోవాలి. మా దేశములో సంతోషము లేదు, మా దేశము మాటి మాటికి సిరియనుల చేత, అష్షూరీయుల చేత, అనేక మంది చేత దండయాత్రలకు గురవుతూ ఉంది. యుద్ధాలు, పోరాటాలు మా దేశంలో జరుగుతూ ఉన్నాయి. మా దేశానికి నెమ్మది లేకుండా పోయింది. కారణం, ధూపము లేదు, దీపం వెలగటం లేదు, బలులు లేవు. కాబట్టి మా మా దేశము ఈ విధంగా పాడైపోయింది. మా దేశానికి ఆశీర్వాదం దూరం అయిపోయింది. తిరిగి దీనిని మేము పొందుకోవాలి. ప్రియులరా, హిజ్కియా జీవితంలో దేవుని మందిరాన్ని బాగు చేయాలి అనే నిర్ణయం తీసుకున్నాడు. ప్రియులరా, ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, హిజ్కియా అంటే ప్రియులరా ఎలాగ దేవుణ్ణి వెతికాడు అంటే, అక్కడ వ్రాయబడిన మాట ఇరవై తొమ్మిది, మనం ఒక్కసారి రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఇంకా వివరంగా వ్రాయబడి ఉంటది. మూడో వచనంలో, రెండవ రాజులు పద్దెనిమిది మూడు, తన పితరుడైన
అతడు తన పితరుడైన దావీదు చేసిన
దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను.
అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని
ప్రియులర, బైబిల్లో చాలామంది రాజులు నీతిని అనుసరించారు అని ఉంటది, కానీ పూర్ణముగా నీతిని అనుసరించారు అనే మాట బహు కొద్ది మంది గురించి మాత్రమే వ్రాయబడి ఉంటది. ప్రియులరా, సంపూర్ణముగా దేవుణ్ణి వెతికినటువంటి రాజు, దేవునికి పూర్తిగా తన హృదయం ఇవ్వాలి అని నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి. అందుకే ఈయన్ని గురించి ఐదో వచనంలో దేవుని వాక్యం ఏం సాక్ష్యం చెప్తుందో చూడండి. పద్దెనిమిది ఐదు.
అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన
విశ్వాసముంచిన వాడు
అతని తరువాత వచ్చిన యూదా
అతని తరువాత వచ్చిన యూదారాజులలోను
అతని పూర్వీకులైన రాజులలోను
అతని పూర్వీకులైన రాజులలోను
అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
అబ్బా అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. ఎవరు ఈ సాక్ష్యం ఇస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఈ రాజు గురించి సాక్ష్యం రాయించుతూ ఉన్నాడు. అతని ముందున్న రాజులు, అతని తరువాత వచ్చిన రాజుల్లో కూడా అతనికి సమముగా ఇంత పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెంబడించిన వారు మరెవ్వరూ లేరు. ప్రియులరా, దేవుడు మన గురించి ఈ మాట చెప్పగలడా? మన భక్తి జీవితాన్ని గురించి ఈ వ్యక్తి నన్ను పూర్ణ హృదయముతో నన్ను వెంబడిస్తూ ఉన్నారు అనే మాట మన గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పగలరా? ఈ సంవత్సరమైనా మన భక్తి జీవితంలో మార్పు రావాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సంవత్సరం మొదటి నెలలో మనం మన భక్తి జీవితంలో మన ట్రాక్ రికార్డ్, మన ప్రోగ్రెస్ రిపోర్ట్ తిరిగి సరిచేయబడాలి. ఎప్పుడూ కూడా ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఈ గ్రేడు ఎఫ్ గ్రేడ్ కాదు, ఏ ప్లస్ గ్రేడ్లోకి మారాలి. ఎంతకాలమున్న భక్తి జీవితంలో బిడ్డల్ని దండిస్తాం ప్రియులారా. ఏంటి నీ పర్సంటేజ్, ఏంటి నీ మార్కులు, ఏంటి నీ చదువు? ఆత్మీయ జీవితంలో ఎప్పుడన్నా క్యాలిక్యులేట్ చేసుకుంటున్నావా? నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉందో ఎప్పుడైనా ఆలోచన చేసుకుంటున్నావా? హిజ్కియా ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఇక ఇక దానిని మించిన గ్రేడ్ లేదు. టాప్ గ్రేడ్లో పేరు దేవుడు రాసేశాడు. పూర్ణముగా దేవుడిని వెంబడించిన వాడు. ప్రియులరా, ఏం చేశాడంట? యెహోవాతో హత్తుకొని. ప్రియులరా, దేవుణ్ణి హత్తుకున్నాడు అంటే ఇక తన హృదయములో వేరే ఏది చొరబడటానికి అవకాశం ఇవ్వలేదు.
దేవునితో తన హృదయం హత్తుకుంది. చూడండి, ఎముకని మాంసం హత్తుకుంటది. ఆ మాంసానికి ఉన్న ఎముకని మన ఆ ఎముకకున్న మాంసాన్ని లాగాలంటే ఎంత కష్టపడాలో, ఎంత గట్టిగా లాగాలో చూడండి ప్రియులరా. ఏం చేశాడు హిజ్కియా? దేవుణ్ణి హత్తుకున్నాడు ప్రియులరా. తన హృదయములో వేరొకటి చొరబడటానికి అవకాశం లేకుండా దేవుణ్ణి హత్తుకున్నాడు. నీ హృదయమును దేవునితో హత్తుకునేటట్లు చేస్తున్నావా? వేరొకటి చొరబడకుండా ప్రియులరా దేవునిని హత్తుకుంటున్నావా? యోసేపు దేవుణ్ణి హత్తుకున్నాడు కాబట్టి పోతీఫర్ భార్య మధ్యలో చొరబడలేకపోయింది. దానియేలు దేవుణ్ణి హత్తుకున్నాడు కాబట్టి పదవి కాంక్ష ఏది కూడా దేవునికి తనకి మధ్యలో చొరబడలేకపోయింది. నువ్వు గనక ప్రార్థన వేరే ఏ దేవుడికైనా రా వేరే ఎవరికి ఏ విన్నపం చేసినా సింహాల గుహలో పడవేయబడతారన్నప్పుడు దానియేలు ప్రార్థన మానేయాలి. కానీ దేవుణ్ణి హత్తుకున్నాడు కాబట్టి వారి మధ్యలో ప్రియులరా ఏమండి, దేవుడికి తనకి మధ్యలో ఏ పదవి లాలస రావటానికి అవకాశం ఇవ్వల. దేవుణ్ణి హత్తుకోవాలి ప్రియులరా. రూతు దేవుణ్ణి హత్తుకున్నది కాబట్టి మోయాబు ఆశలు తిరిగి తనలో ప్రవేశించల. తిరిగి మోయాబు మనస్సు రూతులోనికి రాకపోవటానికి కారణం ఆమె దేవుణ్ణి హత్తుకున్నది ప్రియులరా, హత్తుకున్నది. నీ హృదయం ప్రభువుని హత్తుకుంటూ ఉందా? ప్రభువుని హత్తుకుంటే మధ్యలోనికి ఏ లోకము రాలేదు ప్రియులరా. పేతురు దగ్గరికి సీమోను డబ్బు సంచులు తీసుకొచ్చి నీ చేయి నా మీద పెట్టు, ఆ పరిశుద్ధాత్మ అనే వరం నేను కూడా ఎవరి మీద చేయి పెడితే వాళ్ళకి ఆ వరం పొందుకునేటట్లుగా అని డబ్బు సంచి తీసుకొచ్చి పెట్టాడు. కానీ పేతురు ప్రభువుని హత్తుకోవటాన్ని బట్టి డబ్బు సంచికి అక్కడ స్థలము లేదు, ధనాపేక్షకు స్థలము లేదు. ప్రియులరా, మనం దేవుణ్ణి హత్తుకుంటే ధనాపేక్షకు స్థలం ఉండదు, శరీర ఆశలకు స్థలం ఉండదు, లోక భోగములకు స్థలం ఉండదు, లోక మాయలకు చిక్కుబడం. ఎప్పుడు? నువ్వు దేవుణ్ణి హత్తుకున్నప్పుడు. హత్తుకోగలుగుతున్నావా?